ఫ్రెండ్స్ చూడండి, బళ్ళారి కొండ. ఇది వాసవి స్కూల్ నుంచి వచ్చే రోడ్డు. ఇక్కడ ఇట్లా పోతే సత్యసాయి ఆశ్రమం ఏదో ఉంటుంది. మళ్ళీ ఇంక ఇట్లా పోతే నాగలకట్టకి దారి వస్తుంది. గణేష్ అక్కడంతా గణేష్ నిమజ్జనం చేసేది ఇది. ఇది చూడండి, నాగర్బావి నాగర్హోళే ఏదో అంటారు, మర్చిపోయినాను చిన్నప్పుడు చెప్పే. కొండ దగ్గర ఉండే చెరువు ఇది, బళ్ళారి కొండ దగ్గర. అక్కడ మొసలు ఉంది చూడండి, క్రొకడైల్. జూమ్ చేస్తాను, ఎంతవరకు అయితే అంతవరకు చూడండి, కనిపిస్తుందేమో చూడండి. అది ఓ పొడవుగా ఉందా, అది మొసలి చూడండి, క్రొకడైల్ ఎంత పెద్దగా ఉందో. కొండపైన ఎక్కి ఎక్కుతా ఉంది. ఎవరన్నా ఎవరు ఈదరు అనుకోండి ఇప్పుడు దీంట్లో, అప్పుడు ఈత కొట్టేవాళ్ళం మేము చిన్నప్పుడు, ఎప్పుడో ఇరవై ఇరవై ఐదేళ్ళ క్రితము. చూడండి ఫ్రెండ్స్, బళ్ళారి కొండ దగ్గర పైన కోట, కింద కొండ, కొండ పక్కలో కొండ కింద నీళ్ళు, ఆ చెరువులో ఏమేమి జంతువులు ఉంటాయో మీరే చూసుకోండి. మీకు చూపించాను, చెరువులో మొసలు కనిపిస్తుంది కదా. ఇంకొకసారి జూమ్ చేస్తాను చూడండి. చూడండి, జాగ్రత్త, ఎప్పుడు దిగొద్దండి, మొసళ్ళు ఉంటాయి. ఓకే ఓకే జూమ్ అవుట్ చేస్తున్నాను, క్లియర్ అంత క్లియర్గా కనిపించట్లేదు. Okay friends, okay, take care, bye bye. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. Okay friends, take care.